నెలకి 2 లక్షల rental income వచ్చే మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో అండి, అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నారు కదండి, ఇది మొత్తం మనకి G+4 property అండి. 100% వాస్తు, ఇంకా క్లియర్ టైటిల్గా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అండ్ మీకు దీనిపైన లోన్ కూడా వస్తుందండి. అన్ని పర్మిషన్స్ తీసుకొని అంతా వాస్తు ప్రకారంగానే కట్టడం జరిగిందండి. ఇది మనకి మొత్తం G+4 house అండి. ఇది మీరు చూడొచ్చు, చాలా హ్యూజ్ పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది. మీరు దీన్ని రెంటల్ పర్పస్లో అయితే మంచిగా ఇచ్చుకోవచ్చు అనమాట. ఫ్లోర్కి మనకి 7 పోర్షన్స్ అయితే ఉంటాయండి. మీరు కింద చూస్తున్నారు కదండి, ఒక సెక్యూరిటీ రూమ్ కూడా అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి సెక్యూరిటీ రూమ్ అండి. మీరు దీన్ని హాస్టల్ లానైనా యూజ్ చేసుకోవచ్చు, అండ్ మీరు వేరే రకంగానైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మీరు కావాల్సితే మీరు సపరేట్గా సింగిల్ రూమ్ కూడా ఇచ్చుకోవచ్చు. మనకు ఆల్రెడీ లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉందండి. అండ్ ఇంటి ముందు మనకి 40 ఫీట్ల రోడ్ అయితే ఉంటుందండి. G+4 ఇది మొత్తం మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి మొత్తం ప్రాపర్టీ వచ్చేసి. అండ్ ప్రాపర్టీ లొకేషన్ చూసుకున్నట్లయితే మనకి ఆదిబట్లలో ఉందండి. ఆదిబట్లలో ఉన్న టీసీఎస్ కంపెనీకి ఆపోజిట్లోనే ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి ఈ కంపెనీకి, టీసీఎస్ కంపెనీకి. అండ్ మనకి ఈ చుట్టుపక్కల మొత్తం మనకి చాలా వరకు హాస్టల్స్ అయితే ఉంటాయండి. మీరు దీన్ని హాస్టల్లా యూజ్ చేసుకున్నా కూడా మీకు పర్ఫెక్ట్ అయితే ఉంటుందండి. మొత్తం ఇది మనకి 200 స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉందండి. అండ్ SFT వచ్చేసి మనకి 8250 SFTలో కట్టడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, రూమ్ విత్ వాష్రూమ్ అయితే ఉంటుందండి ప్రతి దాంట్లో. ఒక్క ఫ్లోర్కి మనకి 7 అయితే ఉన్నాయండి. అండ్ ఒకటి లిఫ్ట్ స్పేస్ అయితే ఉంది. సో ఫ్లోర్కి మనకి 7 పోర్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇలా ఫర్ ఎగ్జాంపుల్ మీరు మొత్తం 28 పోర్షన్స్ ఉన్నాయి 4 ఫ్లోర్స్ గాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 7500 రూపీస్ వేసుకున్నా కూడా 2,10,000 రెంట్ అయితే వస్తుందండి. మీరు ఒకవేళ రెంట్కి ఇచ్చుకున్నా కూడా, లేదా హాస్టల్ ఇచ్చుకున్నట్లయితే ఇంకా మీకు ఇంకా ప్రాఫిట్స్ అయితే చాలా వస్తాయని చెప్పుకోవచ్చు. లేదా మీరు కొనుక్కొని హాస్టల్కి రెంట్కి ఇచ్చుకున్నా కూడా మీకు రెంట్స్ అయితే చాలా బాగా వస్తాయండి. మీకు ఈజీగా ఈఎంఐస్ అవన్నీ అయితే వెళ్ళిపోతాయి అన్నమాట, మీరు ఒకవేళ లోన్ పెట్టుకున్నా కూడా. సో ఎవరైతే మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఒక ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ప్రాపర్టీ రేట్ వచ్చేసి మనకి 3.5 CR అయితే కోట్ చేస్తున్నారు బిల్డర్. ఇంకా స్లైట్ నెగోషియేషన్ కూడా ఉంటుందండి. మీరు చూడొచ్చు, మీరు ఫ్లోర్ ఫ్లోర్కి మొత్తం చూపిస్తానండి. మంచి మెటీరియల్ యూస్ చేసి అయితే కట్టడం జరుగుతుంది. క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే ఉందండి. అండ్ ఆల్మోస్ట్ వర్క్స్ కూడా మొత్తం ఎండింగ్ అయితే వచ్చేసాయండి. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే నడుస్తుంది. సో మీకు ఈజీగా మీరు ఒకవేళ తీసుకున్నా కూడా, ఇల్లు మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా ఒక 1-1.5 మంత్లో మీకు మొత్తం పూర్తి అయితే అయిపోతుంది. ఈవెన్ మీరు లోన్కి వెళ్తే లోన్ ప్రాసెస్ అయ్యేలోపు మీకు ఇల్లు మొత్తం పూర్తి అయిపోతుంది అనమాట. సో ఎవరైతే మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో మీకు ఒక మంచి ప్రాపర్టీ అండి. మీరు కావాలంటే ఇటు హాస్టల్లా యూస్ చేసుకోవచ్చు, రూమ్లా రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం మనకి టీసీఎస్ కంపెనీ వాళ్ళే ఉంటారు కాబట్టి మంచిగా అయితే యూస్ చేసుకోవచ్చు. కావాలంటే మీరు ఓయో కూడా రెంట్కి అయితే ఇచ్చుకోవచ్చు అండి. సో మంచి సూటబుల్ ప్రాపర్టీ, rental ప్రాపర్టీ అండి. ప్రైస్ వచ్చేసి మనకి 3.5 CR చెప్తున్నారు. 200 గజాల్లో కట్టిన G+4 house అండి. మొత్తం 8250 SFTలో అయితే ఉందండి. డైమెన్షన్స్ వచ్చేసి మనకి 34 x 53 డైమెన్షన్స్లో అయితే ఉందండి. మనకి 100% వాస్తు, 100% క్లియర్ టైటిల్ అండి. ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది. మీరు ఏ బ్యాంక్లోకైనా లోన్కి అయితే వెళ్ళొచ్చు. మొత్తం 28 రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా సెక్యూరిటీ రూమ్ అవి కూడా సపరేట్గా ఉన్నాయి. నేనైతే 28 రూమ్స్కి 7500 రూపీస్ వేసుకున్నా కూడా మీకు 2,10,000 రెంట్ అయితే అవుతుందండి. సో అన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి డయల్ చేయండి. మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ సైట్ కూడా చూపించడం అయితే జరుగుతుంది. సైట్ లొకేషన్ కూడా మీకు వాట్సాప్లో పంపిస్తారు. మీరు ఒకసారి వెళ్ళి సైట్ విజిట్ అవ్వండి, మీకు తెలుస్తుంది. మీకు ఈ టెరెస్ పై నుండి మీకు డైరెక్ట్గా చూస్తే టీసీఎస్ కంపెనీ కనిపిస్తుందండి. మంచి వాకబుల్ డిస్టెన్స్ అంటే టీసీఎస్ కంపెనీకి అయితే మంచి ప్రైమ్ లొకేషన్ అయితే చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఈ సేమ్ బిల్డర్ది ఇంకొక హౌస్ మనకి నాదర్గూల్లో అయితే ఉందండి. అది మనకి నాదర్గూల్లో నాదర్గుల్ బస్ స్టాప్కి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. 120 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి. అది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. మనకి జస్ట్ 49 ల్యాక్స్కే అయితే ఇల్లు అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. 120 గజాల ఇల్లు కేవలం మనకి 49 లక్షలు మాత్రమే అండి. సో దానికి కూడా మీరు సేమ్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీరు అదే మీరు ఆ ఇల్లు విజిట్ అవుదాం అనుకున్నా కూడా ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి. మీకు దాని లొకేషన్ కూడా పంపించడం అయితే జరుగుతుంది. సో రెంటల్ ప్రాపర్టీ అండ్ ఈ రెండు ఉన్నాయండి. ఒకవేళ మీరు ఆ వీడియో కూడా చూద్దాం అనుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియో కూడా నేను చేస్తాను. లేదనుకోండి నాకు ఇన్స్టాగ్రామ్లో దాంట్లో ఫేస్బుక్లో చూసిన మెసేజ్ చేయండి, ఆ వీడియో మీకు డైరెక్ట్గా పంపిస్తాను. లేదా మీరు డైరెక్ట్ బిల్డర్కి కాల్ చేసినా కూడా మీకు పంపించడం అయితే జరుగుతుందన్నమాట. డీటెయిల్స్ అన్నీ పంపిస్తారు, ఫొటోస్, డీటెయిల్స్, ఆ హౌస్ అన్ని డీటెయిల్స్ అయితే పంపించడం జరుగుతుంది. సో మంచి హౌసెస్ అయితే మిస్ చేసుకోకండి. ఎవరైతే మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకైతే సూపర్ ప్రాపర్టీ అండి.
సో.
అన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి డైల్ చేయండి. మధ్యలో ఏజెన్సీ అనే వాళ్ళు ఎవరు ఉంటారు, మీకు ఇక్కడ 1 రూపీ కూడా కమిషన్ అయితే ఎవరు తీసుకోరండి. మీరు ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ మీరు డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. సో మీరు ఎంత లోన్కి వెళ్తారు, ఎంత అండ్ ఎంత నెగోషియేట్ అవుతుంది, అవన్నీ మీరు డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడుకోవచ్చు అండి. అండ్ మంచి మెటీరియల్ యూస్ చేసి అయితే కట్టడం జరుగుతుందండి. చుట్టుపక్కల మీరు ఒకసారి టెరెస్ పైన చూడండి, చుట్టుపక్కల మొత్తం అన్ని బిల్డింగ్స్ అపార్ట్మెంట్సే ఉన్నాయండి. మొత్తం ఇక్కడ మనకి హాస్టల్స్ అయితే ఉన్నాయి. సో లేడీస్ హాస్టల్స్ కానివ్వండి, ఇటు బాయ్స్ హాస్టల్స్ కానివ్వండి, ఇవన్నీ మొత్తం మనకి పీజీ హాస్టల్స్ అయితే ఉంటాయండి. సో మంచి ప్రైమ్ లొకేషన్, మంచి మీరు తీసుకుందాం అనుకుని రెంటల్ ప్రాపర్టీ కోసం చూసినట్లయితే మంచి లొకేషన్ అయితే చెప్పుకోవచ్చు అండి. Thank you for watching this video. Jai Hind, bye bye.